దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము.
DAIVAMARGAM అనే టీవీ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరిని దేవుడు బహుగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఈరోజు అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వినబోతున్నాం. ఆ సాక్ష్యాన్ని విని మీరు, మీ కుటుంబ సభ్యులు, ఆత్మీయ బిడ్డలందరూ కూడా మేలు పొందాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులు, దైవ మార్గం అధ్యక్షులైన AMK PRASAD గారికి, తోటి వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ విధంగా మీ అందరికీ ముందుకు రావడానికి ఒక చక్కటి అవకాశాన్ని ఇచ్చి ఈ సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుని కృప ద్వారా మరి దైవజనుల ద్వారా నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నా సాక్ష్యం యొక్క అంశం ఏంటనంటే, మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తాను అని జీవము కలిగిన దేవుడు అంటున్నాడు. మీరు నా వైపు తిరిగిన ఎడల నేను మీ వైపు తిరుగుదును అని అంటున్నాడు. దీని గురించి నా పేరు జీవరత్నం, మాది విశాఖపట్నం. నేను అక్కడే జన్మించాను. తర్వాత ఒక క్రైస్తవ కుటుంబంగా మా యొక్క తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, నేను కూడా మారటం జరిగింది. అయితే మా తల్లిదండ్రులు దైవభక్తి కలిగినటువంటి స్థితిలో మమ్మల్ని నడిపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మా జీవితం గడిచిపోయింది. నా వివాహం జరిగింది. అందరూ చేస్తున్నట్టుగానే నేను కూడా ఉద్యోగం చేసుకున్నాను. దేవుని యొక్క సన్నిధానంలో ముందుకు నడవాలి, దేవుని యొక్క పరిచర్య చేయలేని ఒక ఆశ ఉండేది. ఈ ఆశను మహిమ కలిగిన దేవుడు నెరవేరుస్తాడనేటువంటి ఒక దృక్పథంతో నేను ముందుకు సాగిపోతూ దైవ సేవకులతో వారి యొక్క ప్రోత్సాహంతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవాడిని. మరి నా భార్య నేను కొంతకాలము విశాఖపట్నం ప్రాంతంలో, అలాగే మరి కొన్ని ప్రాంతాల్లో దేవుని యొక్క పరిచర్య చేయడం జరిగింది. తదనంతరం ఒక దైవ సేవకుడు ద్వారా నాకు ఒక దర్శనాన్ని ఆయన వివరించి చెప్పడం జరిగింది. అయ్యా, నీ గురించి నేను ప్రార్థన చేస్తున్న సమయంలో జీవం కలిగినటువంటి దేవుడు నాకు ఒక మంచి దర్శనాన్ని ఇచ్చాడు. నీకు ఒక కంపెనీలో ఉద్యోగం ఇవ్వబోతున్నాడు దేవుడు, అక్కడ నీవు ఆ ఉద్యోగం చేసుకుంటూ ఆయన సేవ చేయాలని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా అదే రోజు రాత్రి దైవ దర్శనం నాకు కూడా దొరకడం జరిగిందండి. దేవునికి స్తోత్రాలు. ఒక చక్కటి కంపెనీలో నాకు ఉద్యోగం ఇస్తున్నట్లుగాను అక్కడికి వెళ్ళి ఆ పరిశుద్ధమైన పరిచర్యను ప్రారంభించమని చెప్పటం నాకు జరిగింది. తెల్లవారుజామున లేచిన తర్వాత ఎందుకు ఇలాంటి దర్శనం వచ్చింది, పట్టణ ప్రాంతాల్లో ఎంతోమంది చక్కగా సేవ చేస్తూ ఉన్నారు, నేను కూడా అటువంటి సేవలో ఉంటే బాగుంటుందని ఆలోచించుకున్నాను. అయితే జీవం కలిగిన దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నా వైపు తిరిగిన ఎడల నేను మీ వైపు తిరిగేదాను. ఆయన ఇచ్చినటువంటి ఆ దర్శనం కర్ణాటక రాష్ట్రంలో గుల్బర్గా జిల్లాలో అల్ట్రాటెక్ సిమెంట్లో నాకు చక్కటి ఉద్యోగం దొరికిందండి. మేనేజ్మెంట్ వారు పిలిచి ఆ ఉద్యోగాన్ని ఇచ్చారు నాకు. నేను అక్కడ ఉద్యోగం చేస్తూ అదే సంవత్సరంలో దేవుని యొక్క పరిచర్యను ప్రారంభించాను. ప్రొద్దున్న ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు డ్యూటీ చేసేవాడిని. నాలుగు గంటల నుంచి దేవుని యొక్క పరిచర్య కొరకు అనేక ప్రాంతాలు తిరిగేవాళ్ళం. ఈ విధంగా మేము సేవ ప్రారంభించడం జరిగింది. క్రైస్తవ జీవితంలో ఈ శ్రమకాల ధ్యానం అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ అనేటువంటి కాలాల్లో అనేక మంది క్రైస్తవులు ఉపవాసం ఉండి నలభై దినాలు కూడా ఉపవాసాన్ని పంచుకుంటూ ఉంటారు. అదేవిధంగా నేను నా భార్య కూడా నలభై దినాలు ఉపవాసం ఉండాలని ఒక చక్కటి తీర్మానం చేసుకున్నా. పగలంతా కూడా ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉండేవాళ్ళము. ఆ రాత్రికాల సమయంలో కొద్దిగా భోజనం చేసి మరలా ఉపవాసంలోనికి వెళ్ళేవాళ్ళం. ఈ విధంగా నలభై దినాలు ఉపవాసం చేసిన తర్వాత మహిమ కలిగినటువంటి దేవుడు నలభైవ దినాన్ని నా భార్య పైన నా పైన ఒక గదిలో మేమిద్దరం కూడా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో అద్భుతమైనటువంటి రీతిలో వెలుగు మా మీదకి దిగి రావడం జరిగింది. ఆ వెలుగును చూసినటువంటి మేము తట్టుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. మా శరీరం అంతా కూడా వణికిపోయింది, చెమటలతో నిండిపోయింది. పరిశుద్ధాత్మ దేవుడు మా మీదకు వచ్చినప్పుడు మా ఆత్మ అంతా కూడా దేవునిలో పరవశం అయిపోయింది. ఆ దినం నుంచి కూడా ఇంకా ఎక్కువగా ప్రభు పరిచర్య చేయాలని తీర్మానం జరిగింది.
అయితే నాది చాలా పేద కుటుంబం. నా దగ్గర ఉద్యోగం తప్ప మరి ఆస్తులు కానీ వేరే ఏమీ లేవు. ఇటువంటి సందర్భంలో నా భార్య నేను వచ్చినటువంటి జీతాన్ని జాగ్రత్తగా ప్రభు సేవ కొరకు ఖర్చు పెట్టాలని తీర్మానం చేసుకుని సేవ కొనసాగించేవాళ్ళం. అనేక గ్రామాలు మా సొంత ఖర్చులతోనే వెళ్ళేవాళ్ళము. అనేక రాత్రులు ఫలానా ఫలానా ఊరులన్నీ మేము రాసుకుని ఆ ప్రకారంగా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాలను తిరగటం జరిగింది. అయితే అక్కడ ఏంటంటే వారు మమ్మల్ని ప్రేమించి ఆహారాన్ని పెట్టేవారు. అక్కడ ఆహారంగా మనకు దొరికేది ఏంటంటే జొన్న రొట్టెలు, కొంచెం కారం వేస్తారు. ఈ తినాలంటే మనకు చాలా కష్టం. వారికి కలిగిన దాంట్లో తీసుకుని వచ్చి పెట్టేవారు. ప్రార్థన చేసుకుని వారు పెట్టిందే మేము తిని ఈ విధంగా పరిచర్య అక్కడ మొదలుపెట్టాం. ఈ పరిచర్య మొదలుపెట్టిన కొంతకాలానికి మహిమ కలిగినటువంటి దేవుడు ఆయన ప్రసన్నత మాపై ఉంది కనుక అనేక మంది వ్యాధిగ్రస్తులు దగ్గరికి వచ్చేవారు. మేము తిరిగినటువంటి ప్రాంతాల్లో యేసు ప్రభు వారిని గురించి ఎవరికీ తెలియదండి. అయితే వాళ్ళు ప్రభువుని గురించి చెప్తూ ఉన్నప్పుడు, మీరు చెబుతున్నటువంటి దేవుడు గొర్రెలు కాసే దేవుడు కదా అనేవారు. అవునండి, గొర్రెలు మేపుతున్నట్టుగా ఆయన ఫోటో కూడా మీకు కనిపిస్తుంది. ఆ దేవుడే మా దేవుడు, మీ దేవుడు, సర్వలోకానికి దేవుడు అనేవారు. ఈ విధంగా గొల్లలు అంటూ ఉండేవారు. మరియు కొంతమంది దగ్గరికి వెళ్ళేసరికి కుమ్మర్లు అనేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వారు మరి ఏ దేవుని గురించి మీరు చెప్తున్నారంటే మంటి కుండలను తయారు చేసేటువంటి మహనీయుడి గురించి చెప్తున్నామమ్మా అంటే చాలా సంతోషపడేవారు. యేసు ప్రభు వారు ఆయన పాత్రను తయారు చేసేటువంటి గొప్ప పనివాడు సారిపై పాత్రను ఉంచి సరిచేయగలిగినటువంటి గొప్ప పనివాడు ఆయనే అని వారికి చెప్పినప్పుడు, అవునా, మా దేవుడు కుమ్మర్లకు దేవుడా అని వాళ్ళు నమ్ముకున్నారు. ఈ విధంగా ఇంచుమించుగా లేదంటే మేము ఒక వంద గ్రామాల వరకు తిరిగి దేవుని గురించి పరిచయం చేసేవాళ్ళం. ఇది ఎలా చేసేవారు అని మీరు అనుకోవచ్చు. నా భార్య నేను మొదటిగా ఏ గ్రామంలో అయితే పేదవారు ఉంటారో వారి మధ్యకి వెళ్ళేవాళ్ళం. మరి వయసు అయిపోయిన వారు, పెద్దవారు, చదువులేనటువంటి వారికి దేవుని గురించి ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అర్థమయ్యేది కాదు. కానీ చిన్నపిల్లలు, యవనస్తులైనటువంటి పిల్లలు వారు చదువుకోవడం ద్వారా దేవుడు అంటే వెంటనే వచ్చి కూర్చునేవారు, దేవుని గురించి విషయాలు వినేవారు. అందు గురించి వారికి ఏం అవసరాలు ఉన్నాయని మేము జ్ఞాపకం చేసుకుని వారి చదువుకుంటానికి పుస్తకాలు ఏవైనా కానీ సందర్భం వచ్చినప్పుడు కట్టడానికి ఫీజు లేకపోతే ఆ ఫీజులు కట్టడం, ఇలాంటివన్నీ కూడా నా భార్య నేను కలిసి వారికి సహకరించేవాళ్ళం. మా దగ్గర లేనప్పుడు మా ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి వారిని మేము కోరినప్పుడు వారి పిల్లల యొక్క బట్టలు మాకు ఇచ్చేవారు. వాటిని ఉతికి ఇస్త్రీ చేసి చక్కగా తయారు చేసి విలేజ్ల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకు కానీ మగపిల్లలకు కానీ ఇచ్చి వారిని స్కూల్కి వెళ్ళడానికి ప్రోత్సహించేవాళ్ళం. ఎందుకనంటే చదువు మంచి మార్గం చూపిస్తుందంట, దేవుడు ఎవరో తెలియపరుస్తుంది. కనుక వారికి చదువు ఉంటే ఒక పక్కన దేవుని తెలుసుకుంటారు, రెండో పక్కన వారి భవిష్యత్తుని బాగు చేసుకుంటారు. ఈ విధంగా మా పరిచర్య ముందుకు సాగుతూ వచ్చింది. మరి ముఖ్యంగా ఏంటనంటే మాకు ఒక్కడే అబ్బాయి, అబ్బాయిని చదివించే పరిస్థితి మా దగ్గర లేదు. కానీ ఈ జీవం కలిగిన దేవుడు ఎంత అద్భుత కార్యాలు చేశాడు అని అంటే నా భార్య చేసిన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన ద్వారా చక్కగా ఆయన ఏరోనాటిక్ ఇంజనీరింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత దేవుని కృప ద్వారా మహిమ కలిగినటువంటి దేవుడు ఆయనకి హెచ్ఏఎల్ కంపెనీ బెంగళూరులో ఉద్యోగం రావడం జరిగింది. అంతేకాకుండా చెన్నై ఐఐటిలో ఆయన ఎంటెక్ చేయడం జరిగింది. అలాగే ఇజ్రాయెల్ దేశంలో యూఏవి పైలట్గా చేయడం దొరికింది. అంతేకాకుండా నల్సార్ యూనివర్సిటీలో ఏరోస్పేస్లో పీజీ కోర్సు చేయడం జరిగింది. ఇంకా దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదాలు ఏంటంటే ఫ్రాన్స్ దేశంలో ఎయిర్క్రాఫ్ట్ ఫైనాన్స్ ఎంబీఏ చేయటం జరిగింది. ఆ తర్వాత ఫ్రాన్స్ దేశంలోనే స్పేస్ యూనివర్సిటీలో ఏరోస్పేస్ కోర్స్ చేయడానికి జీవం కలిగిన దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఇంతేకాదు, నాసాలో ఆయన చక్కగా తన యొక్క ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే జర్మనీ దగ్గర ఉంటే లక్సెంబర్గ్లో కూడా ఆయన చక్కటిది ఎల్ఎన్డిలో ఆయన ప్రాజెక్ట్ చేయడానికి కూడా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. పన్నెండు దేశాల్లో ఏరోనాటిక్ గురించి పన్నెండు దేశాల్లో ఆయన ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆ అబ్బాయి కొరకు దేవుడు మార్గాలు తెరవడం అంటే సామాన్యమైన విషయం కాదు. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమైనది ఏం కూడా లేదు. నా భార్య ప్రార్థన, నా ప్రార్థన మహిమ కలిగిన దేవుడు ఆలకించాడు. ఆయనకి మంచి భవిష్యత్తుని ఇచ్చాడు. అంతేకాదు, అనేక ప్రాంతాల్లో మేము ఈ పరిచర్యను ప్రారంభించి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ గుల్బర్గా జిల్లాలో సీడం తాలూకాలో ఈ పరిశుద్ధ పరిచర్యను మేము ప్రారంభించాం. అలాగే మల్కడ్ అనేటువంటి ప్రాంతంలో ఈ పరిచర్యను ప్రారంభించాం.
అలాగే ఆ చుట్టూ పక్కన ఉన్నటువంటి సంగవి అనేటువంటి గ్రామంలో కూడా ఈ పరిచర్యని ప్రారంభించాం. సేడం నుంచి ఇంకా ముందుకెళ్ళిన తర్వాత బట్టిగిరి అనేటువంటి ఒక ప్రాంతం ఉంది, అక్కడ కూడా ఈ పరిచర్యని ప్రారంభించాం. ఈ నాలుగు స్థలాల్లో ప్రతి ఆదివారం కూడా ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఏ విధంగా సాధ్యమైనవి అంటే, నలభై దినాలు మహిమ కలిగిన దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ ప్రార్థన అంగీకారం ద్వారా ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచి జీవం కలిగిన దేవుడు స్వస్థత వారాన్ని ఇచ్చాడండి. కనుక మా దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది సహోదరి సహోదరులు ఎయిడ్స్ వ్యాధి ఉన్నటువంటి వారు స్వస్థత పొందుకున్నారు, క్యాన్సర్ వ్యాధులు ఉన్నటువంటి వారు స్వస్థత పొందుకున్నారు, పారాలసిస్ రోగులు స్వస్థత పొందుకున్నారు, కిడ్నీలో రాళ్ళు ఉన్నటువంటి వారు స్వస్థత పొందుకున్నారు. ఈ విధంగా అనేక మంది స్వస్థతలు పొందుకున్నారు. రెండవదిగా చాలామంది బిడలు లేనటువంటి అనేక మంది ఆడబిడ్డలు వచ్చి కన్నీరు విడిచి ప్రార్థన చేశారయ్యా, పిల్లలు లేరు, అమ్మ తప్పనిసరిగా దేవుడు నీకు బిడ్డలను ఇస్తాడు అని వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసినప్పుడు వందలాది మంది బిడ్డలు వచ్చి ప్రార్థన చేసుకోవడం ద్వారా వారికి జీవం కలిగిన దేవుడు కృప కలిగిన హస్తం ఉంచి మంచి బిడ్డలను వారికి దయచేశాడు. ఈ విధంగా సీడం ప్రాంతంలో మా యొక్క పరిచర్య కొనసాగుతూ ఉన్నది. ఆ ప్రాంతము ఎక్కువగా చీకటి శక్తులు ఉండేటువంటి స్థలాలు ఇవి కనుక చాలామంది దెయ్యాలు బారిన పడి అనారోగ్యానికి గురై మతి స్థిమితం లేక ఎలా పడితే అలా విచ్చలవిడిగా ఉండేవారు. అటువంటి వారిని ఎవరైనా తెలుసుకుని మన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు, ప్రార్థనలు చేసినప్పుడు వెంటనే సైతాను వారిని విలవిల వాడించి కిందకు పడవేసి దేవుని నామం పేరిట ప్రార్థన చేసినప్పుడు అది అక్కడి నుంచి పారిపోయేది. ఈ విధంగా అనేక మంది స్వస్థత పొందుకున్నారు. మేము వెళ్ళినటువంటి ప్రాంతము, మేము చేస్తున్నటువంటి ఎటువంటిదని అంటే, పరిశుద్ధ జీవగ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది, నేను మీకు చదివి వినిపిస్తాను. హోషేయ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మంచి మాట ఉన్నది. నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇదివరకెన్నడూను దున్నని బీడు భూమి దున్నుడి. దేవుని నామమునకు స్తోత్రాలు కలుగునుగాక. ఇక్కడ చక్కటి వాగ్దానము మహిమ కలిగిన దేవుడు మాకు ఇచ్చి, ఈ వాగ్దానాన్ని బట్టి మేము ఆ ప్రాంతంలోకి వెళ్ళి అల్ట్రాటెక్ ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో మేము ఉద్యోగం చేస్తూ దేవుని పరిచయం చేయడానికి కృప కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ, అక్కడ క్రైస్తవులు అనేటువంటి వారు లేరు. ఎవరైతే ఈ రోగాల బాధన, సమస్యల బాధన పడి ఉన్నారో వారందరూ కూడా మరి దేవుని కృపను బట్టి మన దగ్గరకు వచ్చినప్పుడు సంఘ ప్రార్థనల వల్ల, ఆ యొక్క కుటుంబ ప్రార్థనల వల్ల, ఉపవాస ప్రార్థనల వల్ల అనేక మంది స్వస్థత పొందుకోవడం జరిగింది. ఇది దేవుడు చేసినటువంటి కార్యం. మహిమ కలిగిన దేవుడు మాకు వాగ్దానం ఇచ్చాడు, సేవకు పిలుపునిచ్చాడు. అందు గురించి విడిచిపెట్టకుండా మాకు ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా జీవము కలిగిన దేవుడు తీర్చి ఈ దినాన్ని చక్కగా అనేక మందికి దైవ మార్గము, మంచి మార్గం చూపించడానికి దేవుడు కృప చూపించాడు. అందుగురించే ఇక్కడ చాలా మంచి మాట ఏమున్నదంటే, నీతి ఫలించున్నట్లు. చాలామంది ఏదో ఫలించాలని ఆశపడతారు, కానీ యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, మీకు ఏదైనా కావాలి అని అంటే మొదటిగా నా నీతిని, నా రాజ్యాన్ని మీరు వెతకండి అంటున్నాడు. ఇక్కడ ఉన్నది ఏంటనంటే, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయడి. దేవుడు ఆ ప్రాంతంలో ఉండాలి అని అంటే మనం ఏం చేయాలంట? నీతి ఫలించినట్లు ఏం చేయాలి? విత్తనం వేయాలి. అనగా వాక్యం అనేటువంటి విత్తనాన్ని మేము అక్కడ వేయటం జరిగింది. ఆ వేసినటువంటి విత్తనం కొరకు అనేక దినాలు, వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా ప్రార్థన చేయటం జరిగింది. టౌన్ ప్రాంతంలో చాలామంది చక్కగా సేవ చేయడానికి ఒప్పుకుంటారు. కానీ ఇప్పుడు కూడా మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని వందలు, వేలు, లక్షల గ్రామాలు దేవుని యొక్క సువార్త తెలియనటువంటి గ్రామాలు మురిగిపోతూ ఉన్నాయి. దేవుడు నన్ను పిలిచాడు కనుక పిలిచిన పిలుపుని బట్టి నన్ను లోబడి ఆ ప్రాంతంకి వెళ్ళి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడు నాపై చూపించిన కృపను బట్టి ఈ ప్రాంతంలో పరిచర్య చేయడం జరుగుతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, నీతి ఫలించాలి అని అంటే ఏం చేయాలని అంటున్నాడు ఆయన? మీరు విత్తనం వేయండి అంటున్నాడు. ఈ విత్తనం వేయబడిన తర్వాత ప్రేమ అనేటువంటి కోత మీరు కోయండి అని అంటున్నాడు.
ఎలాంటి కోత కోయమంటున్నాడంటే ప్రేమ. యేసు ప్రభు ప్రేమమయుడంట. వీరికి గొప్పవారని, పేదవారని, దరిద్రులని, రోగులని, మరి ఒకటని తేడా లేదు. ఈ భూమి మీద సమస్తాన్ని కూడా సమంగా చూడగలిగినటువంటి మహానీయుడైనటువంటి దేవుడే ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈయన యొక్క ప్రేమ మనం చూపిస్తున్నట్లయితే మన ద్వారా, మన కుటుంబాల ద్వారా అద్భుత కార్యాలు చేయడానికి జీవము కలిగిన దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే నా కుటుంబంలో చేసినటువంటి కార్యాన్ని బట్టి నేను ఈ మాటలు పంచుకోవడానికి ఒక మంచి అవకాశం నాకు దొరికింది. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము. యెహోవా అనగా చూచుచున్నవాడు, నీకు కనిపించేవాడు, నీతో మాట్లాడేవాడు. ఈ దేవుడు చూచే దేవుడు, మాట్లాడే దేవుడు, కనిపించే దేవుడు. ఆయన వెతకాలంటే మన యొక్క జీవితంలో ఇది ఒక మంచి సమయం మనకి. దీని ద్వారా మనందరం కూడా ప్రభు దగ్గరికి రావడం ఎంతో ఉత్తమమైనది. ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. మేము ఉన్నటువంటి ప్రాంతంలో దేవుని బిడ్డలు ఎవ్వరూ లేరండి. ఎలాగ పరిచర్య చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మేము ఈ పరిచర్య ప్రారంభించినప్పుడు కేవలము అనేక మంది ఎన్నో సమస్యలలో, బాధలో, రోగాల పీడితులై కష్టాల్లో, నష్టాల్లో కూరుకుపోయినటువంటి వారు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని ఓదార్చి, మా దగ్గర ఉన్నటువంటి సహకారాన్ని వారికి అందించి, వారి కొరకు ప్రార్థనలు చేసి వారిని పంపించినప్పుడు ఆ బాధల నుండి, సమస్యల నుండి వారు విముక్తి పొందుకున్నట్లుగా ఎన్నో మార్లు వాళ్ళు సాక్ష్యం చెప్పడం జరిగింది. ఎన్నడూ కూడా దున్నని బీడు భూములను మీరు దున్నండి అంటున్నాడు. ఎందుకనంటే అది ఆ బీడు భూమి మీద వర్షం కురిసిందంటే మంచి ఫలితాన్ని, ఫలాన్ని ఇస్తుందటండి. కనుక మేము ఉన్నటువంటి ప్రాంతంలో మరి అది బీడు భూమి కనుక నా భార్య నేను మొదటిగా ప్రాంతాలని దర్శించి అక్కడ దైవవాక్యాన్ని అందించి దేవుని యొక్క కృప ద్వారా వారిని దేవుని దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన రక్షకుడు, నిజమైన దేవుడు అని నమ్ముకోవడం జరిగింది. యేసయ్య మాతో చెప్పినటువంటి మాట, ఇరవై సంవత్సరాల క్రితం మేము ఈ సేడం తాలూకాకి వచ్చినప్పుడు మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తాను అన్నాడు. ఈరోజు నా భార్య నేను ప్రభు నమ్ముకున్న తర్వాత ప్రభు సేవకు వచ్చి చక్కటి ఒక మంచి తీర్మానంలోకి వచ్చాము. ఏంటంటే, ప్రభువా, అనేక ప్రాంతాల్లో అనేక మంది సేవ చేస్తున్నారు, కానీ ఎండిపోయినటువంటి భూమిని దున్నేటువంటి స్థలానికి రాలేకపోతున్నారు. ఎవరినైనా ప్రభా నీ కృపను బట్టి పంపించమని అడుగుతూ ఉన్నాం. వందలాది వేలాది లక్షలాది ఇటువంటి గ్రామాలు, దున్నని గ్రామాలు, యేసుప్రభు అంటే తెలియనటువంటి గ్రామాలు, అట్టడుగుపోతున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయండి. అయితే జీవం కలిగినటువంటి దేవుడు మరి ఆయన కృప ద్వారా మాకు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి మేము దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాము. మా మరణ పర్యంతరం కూడా ఈ ప్రాంతంలో ప్రభు సేవ చేయాలని తీర్మానం చేసుకున్నాం. అబ్బాయికి కూడా చక్కటి పొజిషన్ని మహిమ కలిగిన దేవుడు ఇచ్చాడు. ఇది ఐశ్వర్యంలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా చేయలేనటువంటి పనులు జీవము కలిగిన దేవుడు ఏమీ లేనటువంటి నన్ను లేవనెత్తి నాకు సహాయం అందించి పరిశుద్ధ సహవాసం నడిపించి ఈ దినాన్ని అనేక మంది వందలాది మంది ఆత్మీయ బిడ్డలను ఇచ్చాడు. వందలాది మంది దైవ సేవకులతో పరిచయం చేశాడు. ఈ గొప్ప కార్యాలు జరగడానికి మహిమ కలిగిన దేవుడు నన్ను వాడుకున్నాడు, ఇంకనూ వాడుకుంటున్నాడు. ముందుకు కూడా ఆయన సన్నిధానంలో ఆయన చిత్తానికి లోబడి నేను వాడుకోబడాలని నేను ఈ చిన్న సాక్ష్యాన్ని దైవజనులైనటువంటి మరి AMK PRASAD చౌదరి గారి ద్వారా ఈ సమయం నాకు ఇవ్వబడ్డది. దేవునికి స్తోత్రాలు. మరలా దేవుని చిత్తమైతే మరొకసారి మేము ముందుకు వస్తాము. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క సాక్ష్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ఈమె నా భార్య, పేరు లీలారాణి. ఈమె అన్యుల కుటుంబంలోంచి వచ్చినటువంటి ఆమె. ఇదివరకు రోజుల్లో వారు అన్యులుగా ఉన్నప్పుడు ఇంకా మనందరికీ కూడా మన ప్రాంతాల గురించి తెలిసిందే, పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా ఉండేవి. ఆ యొక్క విగ్రహారాధనలు ఉన్నటువంటి స్థితిలో ఉన్న ఈమెను మహిమ కలిగిన దేవుడు జ్ఞాపం చేసుకుని నాకు సాటైన సహాయంగా దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడైతే మరి దేవుని యొక్క ఆ యొక్క ఆరాధన ఆ కార్యక్రమం తప్ప వేరే ఏమీ ధ్యాసే ఉండదు ఆవిడకి. ఎప్పుడు కూడా అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దైవజనురాలని నేను మనస్పూర్వకంగా చెప్పగలుగుతున్నాను. అంతేకాదు, నేను ఎక్కువగా పరిచర్య చేయడానికి, ఎక్కువగా దేవునిలో మేము కలిసి జీవించడానికి నా భార్య సహకారం వల్లనే నేను ఈ విధంగా ముందుకు వెళ్ళగలుగుతున్నాను. దేవుని నామానికి స్తోత్రాలు. దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి కూడా నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ వాగ్దానాన్ని మహిమ కలిగినటువంటి దేవుడు ఇక ముందును మాలోను మా కుటుంబంలో కూడా అనేకుల నిమిత్తమే ఇది నెరవేర్చి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. కృప కలిగిన మా దేవ, ఈ లౌకికమైనటువంటి లోకంలో మా బ్రతుకు, మా జీవితం, మా సమస్తం కూడా ఎరిగినటువంటి దేవుడు అనేక మంది ఇబ్బందులోను, చిక్కులలోను, సమస్యలలోను, వేదనలోను, శోధనలోను, ఇరుకులలోను, ఇబ్బందులోను కుమిలిపోతూ ఉన్నారు ప్రభా. మాయమాటల్లో పడి మాయచేష్టలకు లోనయ్యి ఏదో నా తండ్రి చెప్తున్నటువంటి మాటలు నమ్మి మోసపోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడా, అటువంటి బిడ్డలకు మీ దర్శనాన్ని దయచేయండి. నువ్వు కనిపించే దేవుడు, మాట్లాడే దేవుడు గనక నీ కృపలో, నీ ప్రేమలో వారిని భద్రపరచండి. ఏ కుటుంబానికి, ఏ బిడ్డలకు ఏ అవసరాలు ఉన్నాయో అవి నీ ప్రేమలో తీర్చండి మా ప్రభా. నీ యొక్క ఆదరణ సంరక్షణ ఇవ్వండి. అలాగే ఈ సమయంలో నన్ను, నా భార్యని, కుమారుని జ్ఞాపకం చేసుకోండి. బిలీవర్స్ బెతెస్తా మినిస్ట్రీని ప్రారంభించి ఉంటుండగా మాకు చక్కటి మందిరాన్ని దయచేయండి. వందలాది, వేలాది, లక్షలాది మంది ఆత్మలు రక్షించబడడానికి నీ కృప దయచేయండి. సీడం గ్రామంలో పలు ప్రాంతాల్లో మేము ఈ పరిచర్య చేస్తూ ఉంటుండగా ఆ పరిచర్య అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప చూపించండి. ఆ చుట్టు ప్రాంత ప్రాంతంలో మా ఆత్మీయ బిడ్డలు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారిని, వారి కుటుంబాల్ని ఆశీర్వాదకరంగా మరల్చి మార్చి నడిపించండి. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దైవ మార్గపు అధ్యక్షులను, వారి కుటుంబాలని, ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటి ఈ బిడ్డలందరినీ, వారి ట్రూప్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా ప్రేక్షకులైనటువంటి బిడ్డలు ఎన్నో సమస్యలలో ఉన్నారు కనుక వారి యొక్క కోరికలను ఈడేర్చి మీ దయగల హస్తం చేత, నీ కృప కలిగినటువంటి హస్తం చేత వారి కోరికలను మీరు ఈడేర్చి గొప్ప కార్యాలు వారి పట్ల, వారి కుటుంబాల పట్ల జరిగించమని ఈ ప్రార్థనలకు ప్రతిఫలం దయచేసి మీరు మహిమ పొందండి. మరొక్కసారి ఘనపరచడానికి నీ కృప దయచేయండి. నజరేయుడైన శక్తి కలిగిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ పాదములు పట్టి బ్రతిమలు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని శ్రేష్ఠ నామానికి మహిమ కలుగునుగాక. కూడి ఉన్న దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన ఉన్నత నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు. దేవుడు తన మహాకృపను బట్టి మహబూబ్ నగర్ మిషన్ కాంపౌండ్లో యేసు సువార్త స్వస్థ కూడికలను దైవజనులైన దైవ మార్గ వ్యవస్థాపకులు అడుసుమిల్లి మురళీకృష్ణ ప్రసాదయ్య గారిని ఎన్నుకుని అద్భుతంగా ప్రభు జరిగించాడు.
అందుకు గాను నన్ను కన్వీనర్గా దైవజనులు ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో ఈ మీటింగులు జరిగించినందుకు ప్రభుని స్తుతిస్తూ అయ్యగారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ మీటింగులను బట్టి అనేక మంది ప్రజలు తాకబడ్డారు, ఉజ్జీవింపబడ్డారు. అనేకమైన స్వస్థతా కార్యాలను వారు చూడగలిగారు, మేలులు పొందుకున్నారు, అనేక సాక్ష్యాలను వెల్లడి చేస్తూ ఉన్నారు. ఇంత మంచి మీటింగ్ని జరిగించిన దేవదేవునికి అలాగనే అడుసుమిల్లి మురళీకృష్ణ ప్రసాద్ అయ్యగారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ మీటింగులు ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుడు జరిగించాడు. అనేక మంది తాకబడి గొప్ప గొప్ప సాక్ష్యాలను వారు పంచుకుంటూ ఉన్నారు. స్వస్థపడ్డవారు, అలాగనే మేలులు పొందుకున్నవారు, మరి పిల్లలు లేని వారు అనేక మంది కూడా వారి జీవితాల్లో తాకబడి దేవుడు వారికి పిల్లల్ని ఇవ్వబోతున్నాడు అని బహు నమ్మకాన్ని కలిగి బహు సంతోషంతో తిరిగి వెళ్ళారు. ఈ మీటింగులను బట్టి ప్రాంత ప్రజలు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు, ప్రభును మహింపరుస్తూ ఉన్నారు. ఇంకా ఇలాంటి అద్భుతమైన మంచి మీటింగులు అనేక ప్రాంతాల్లో జరిగి అనేక మంది ప్రజలు తాకబడాలని, ఈ గొప్ప సువార్త సకల ప్రజలకు అందించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంతో భారముతో ఈ కార్యక్రమాలు జరిగిస్తున్న దైవజనులు మరి అడుసుమిల్లి మురళీకృష్ణ ప్రసాద్ అయ్య గారికి ఎంతగానో వందనాలు తెలియజేస్తూ వారికి ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం.
Daiva Margam, Professor A M K Prasad, C one zero two Ravindranagar Colony, Habsiguda Post, Hyderabad, Telangana five lakh seven. మా phone numbers nine five zero two seven six one seven zero two, nine five zero two seven six one seven zero eight.